హెచ్బిఎన్ టీవీకి స్వాగతం.
ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్. మంగళవారం గోవిందరావుపేట మండల చల్వాయి, గోవిందరావుపేట, పసర, బస్సాపూర్, గాంధీనగర్, లక్నవరం గ్రామాల్లో అనారోగ్యంతో బాధపడుతూ శస్త్రచికిత్స తీసుకున్న వారికి మందుల ఖర్చుల నిమిత్తం వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు రాగా గోవిందరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక శాఖ జిల్లా అధ్యక్షులు కొంపెల్లి శ్రీనివాసరెడ్డి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు దాసరి సుధాకర్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు మద్దాలి నాగమణి, జిల్లా అధికార ప్రతినిధి జట్టి సోమయ్య, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ రసపత్తు సీతారాం నాయక్, మండల ప్రధాన కార్యదర్శి తేళ్ల హరిప్రసాద్తో పాటు గోవిందరావుపేట మండల, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.